నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రయాగ్రాజ్ నుండి రిటర్న్ వెళ్ళే వెహికల్స్ ట్రాఫిక్ జామ్ ఇది. ఇప్పటి వరకు ఒక పది కిలోమీటర్లు మనం ప్రయాణం చేసినాం, ఇంకా ట్రాఫిక్ ఉన్నది. ఎంత దూరం ఉందో ఐడియా లేదు. కంప్లీట్ ఒక రైట్ సైడ్ వే మొత్తం కంప్లీట్ జామ్ అయి ఉంది. మొత్తం ఒక రైట్ సైడ్ ఇక్కడి వరకు ఉంది. మధ్యలో మనం పాస్ చేసినాం. అక్కడి వరకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై పైన కిలోమీటర్స్ మొత్తం కంప్లీట్ ట్రాఫిక్ జామ్ అయి ఉంది. నిన్న నైటు మేము దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఆరు వందల కిలోమీటర్ ప్రయాణం చేసినాం. నిన్న మధ్యాహ్నం ఢిల్లీలో స్టార్ట్ అయినాం. నైటు ఒకటి గంటలకు వరకు ప్రయాణం చేసినాం. అక్కడి వరకు ఒక నాలుగు నుంచి ఐదు ప్లేసులలో మొత్తం ట్రాఫిక్ జామ్ ఉండే. దానివల్ల జర్నీ బాగా లేట్ అయింది. ప్రయాగ్రాజ్కి ఇంకా కరెక్ట్ మేము ఎనభై కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఎక్కడ ఏ హోటల్ చూసినా, ఏ పెట్రోల్ పంప్ చూసినా, ఏ టోల్ ప్లాజా చూసినా ట్రాఫిక్ జామ్, ఫుల్ జనాలు. వాష్రూమ్ల కాడ కూడా క్యూ పద్ధతి పాటించే పరిస్థితి ఉంది. ఇక ఇక్కడి నుంచి ఇంకా మనం ఎనభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ప్రయాగ్రాజ్ వస్తుంది. అక్కడ పరిస్థితి ఉందో ఎట్లుందో తెలియదు, కానీ ఇప్పుడైతే నార్మల్ ఉంది, ట్రాఫిక్ ఏం లేదు. వన్ సైడ్ అంటే ఎవరైతే రిటర్న్ ప్రయాగ్రాజ్ నుంచి ఇంటికి వెళ్ళిపోతారో ఆ రూట్ మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ప్రయాగ ప్రయాగ్రాజ్ వెళ్ళే రోడ్డు మాత్రం నైట్ ట్రాఫిక్ జామ్ ఉంది, ఇప్పుడు క్లియర్ ఉంది. ముందు ముందు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రయాగ్రాజ్ వచ్చే వాళ్ళు అదొకటి దృష్టిలో పెట్టుకోరు, ఎందుకంటే ఇంకో రెండు మూడు రోజులు అయితే ఈ ప్రయాగ్రాజ్లో ఇది మహాకుంభమేళ క్లోజింగ్ ట్వంటీ సిక్స్త్కి అయిపోతుంది. ఇవాళ ఇరవై మూడు తారీఖు, ఇరవై ఆరుకి అయిపోతుంది కాబట్టి ఇలా సండే ఉంది అనే ఉద్దేశంలో కొంచెం జనం ఎక్కువ రావచ్చు. ఊహించి చూడరు పరిస్థితి. ప్రతి హోటల్ కాడ ఫుల్, ఎక్కడ చూసినా ఏ హోటల్ చూసినా ఫుల్, అసలు ఖాళీ ఉంది ఈ హోటల్ అన్న విషయమే లేదు. ఎన్ని హోటళ్ళు ఉన్నాయో అన్ని హోటళ్ళు ఫుల్. నీళ్ళు అమ్మే కాడ నుంచి భోజనాలు పెట్టేదాకా పెట్రోల్ పంపులు కానీ సిఎన్జి పంపులు కానీ లైన్లో నిలబడ్డాయి. కొన్ని జాగాల్లో diesel diesel petrol no stock బోర్డులు ఉన్నాయి. మేము మూడు పెట్రోల్ పంపులకి పోయినాం రాత్రి. మూడు పెట్రోల్ పంపులలో డీజిల్ నో స్టాక్ బోర్డు ఉంది. రాత్రి ఇందాక పొద్దున ఉదయం రిలయన్స్ బంక్లో డీజిల్ ఉందన్నాక పోయించుకున్నాం. ఎందుకంటే మనం పోయే రూటు మనకు అక్కడెక్కడన్నా ట్రాఫిక్లు ఇరుక్కపోతే బండి స్టార్ట్ మీద పెట్టాల్సి వస్తే డీజిల్ లేకపోతే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం. భయంకరమైన చలి ఉంది. ఇక చలి మాత్రం ఇక్కడనే ఇంకా ఇంకా ఎండాకాలం రాలే మన దగ్గర, అప్పుడే ఎండాకాలం వచ్చేసింది. ఇక్కడ మామూలు చలి లేదు. హీటర్ పెట్టుకొని బండి నడిపిన నైట్ అంతా అంత చలి ఉంది. ఫుల్ పొగ మంచు చలి.
ఎందుకు నొక్కుతున్నావు?
ఇంకా వారణాసి ఇక్కడికి వెళ్ళి నూట తొంభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. అంటే ప్రయాగరాజ్ నుంచి మనకు ఒక వంద పైన కాశీ వస్తుంది. రోడ్లు మాత్రం చాలా బాగున్నాయి. ఎక్కడ ఏ విలేజ్ వచ్చినా, ఏ చిన్న సర్కిల్ వచ్చినా పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్ కట్టి వదిలేసారు. ఎందుకంటే కిందికి వెళ్ళి పోయే అవసరం లేకుండా పైనుంచి పోయేటోళ్ళు పైనుంచి వెళ్ళిపోవాలని. ఇంత పెద్ద రోడ్లు ఇంత నీట్గా, మళ్ళీ టోల్ గేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. మన దగ్గర ఇట్లాంటి రోడ్లు ఉంటే యాభై కిలోమీటర్కి ఒక టోల్ గేట్ ఉంటుండే, ఇక్కడ నూట యాభై వంద కిలోమీటర్కి ఒక టోల్ గేట్ ఉంది. ఈ రెండు మూడు రోజుల వలన ప్రయాగరాజ్ వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం బై రోడ్ మాత్రం రాకుర్రి, ఇబ్బంది పడతారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.